హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి ఇంటెక్స్ సంబంధించినటువంటి four point one home theatre రావడం జరిగింది. దీంట్లో వెనకాల నాలుగు స్పీకర్లు వస్తున్నాయి, కానీ లోపల ఊఫర్ రావట్లేదు అన్నమాట. కాబట్టి ఈ ప్రాబ్లం సొల్యూషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా మనం స్క్రూస్ ఓపెన్ చేసుకోవాలి. ఇందులో ఊఫర్కి ఒక ఐసీ ఉంటుంది, రెండు స్పీకర్లకు ఒక ఐసీ, రెండు స్పీకర్ ఒక ఐసీ ఉంటుంది అన్నమాట. మొత్తం మూడు ఐసీలు ఉంటాయి ఇందులో. ఇక్కడ కనిపిస్తుంటాయి మీకు కొద్దిగా. ఒకటి, రెండు, తర్వాత మూడు. ఈ మూడు ఐసీలు ఉంటాయి. రెండు స్పీకర్లు కలిసి ఒక ఐసీ, రెండు స్పీకర్లు కలిసి ఒక ఐసీ, ప్లస్ Subwoofer ఒక ఐసీ, Subwoofer సపరేట్ ఒక ఐసీ ఉంటుంది అన్నమాట. ఈ హోమ్ థియేటర్లో ఉండేది ఒక ట్రాన్స్ఫారము, తర్వాత ఒక Subwoofer స్పీకర్ ఫోర్ ఇంచెస్, తర్వాత బోర్డు. ఈ మూడే ఉంటాయి ఈ యొక్క హోమ్ థియేటర్లో లోపలి భాగంలో. అయితే దీంట్లో Subwoofer రావట్లేదు. మనం ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెయిన్ కనెక్షన్ తీసుకొని కరెంట్లో పెట్టి చెక్ చేసుకోవాలి. కరెంట్లో పెట్టి ఈ ఐసీలో ఐదు పాయింట్లు ఉంటాయి. ఐసీలో ఒకటి, రెండు, మూడు, ఐదు పాయింట్స్ ఉంటాయి. ఈ ఐదు పాయింట్స్ మనం చెక్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ పిన్కు ఇట్లా పెడితే గ్ర్ గ్ర్ అని సౌండ్ వస్తుంది. ఇట్లా పెడితే ఈ ఐసీకి సంబంధించింది ఐదు పాయింట్స్లో ఒక ఫస్ట్ పాయింట్లో ఇట్లా అని టచ్ చేస్తే, చేతితో కానీ స్క్రూ డ్రైవర్తో టచ్ చేస్తే బర్ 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 అని సౌండ్ వస్తుంది. అట్లా బర్ బర్ అని సౌండ్ వచ్చిందంటే ఐసీ బాగుందని అర్థము, లేకపోతే ఐసీ పైన అర్థం. మనం ఇప్పుడు దీన్ని చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊఫర్ని చెక్ చేసుకుందాం. ఇది ఊఫర్ ఐసీ, ఇలా ఊఫర్ స్పీకర్ సంబంధించిన సాకెట్. ఇక్కడ నుంచి సప్లై చూసుకోవాలి, ఎక్కడ పోయింది ఆ సప్లై, ఆ స్పీకర్స్ సప్లై ఎక్కడ పోయిందని చూసుకోవాలి. ఇట్లా చూస్తే ఇది అర్థం వచ్చింది. రెండో పాయింట్ వచ్చేసి ఐసీకి వచ్చింది. దీన్ని చెక్ చేసుకోవాలి మనం. ఇది టచ్ చేస్తే బర్బర్ అని సౌండ్ వస్తుంది, కాకపోతే ఇది రావట్లేదు. వోల్టేజ్ చెక్ చేసుకోవాలి ఒకసారి, ఒకసారి సప్లై వస్తుందా వస్తుందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇక్కడ మైనస్ భాగం ఎక్కడైతే ఉందో ఆ మైనస్ భాగం ఎక్కడైతే ఉందో ఆ మైనస్ భాగం దగ్గర ఈ బ్లాక్ వైర్ పెట్టేసి మిగతా ప్లస్ వైర్ వచ్చేసి వోల్టేజ్ ఎక్కడైతే వస్తుందో ఐసీకి అక్కడ చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ దాన్ని పెడదాం. వోల్టేజ్ కనిపిస్తుందా? రైట్, వోల్టేజ్ కనిపిస్తుందా? టకామని కొట్టి పడేస్తుంది, వోల్టేజ్ వస్తుంది, కాకపోతే సౌండ్ రావట్లే. అంటే ఈ ఐసీ కాలిపోయింది. ఇప్పుడు మనం ఈ ఐసీని మార్చుకుందాం. ఈ ఐసీ తీసేసి వేరే ఐసీ వేస్తే Subwoofer అనేది వస్తుంది. ఈ ఐసీని ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి రెండు స్క్రూస్ వేసి ఉంటాయి. ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది. దాన్ని మనము రిమూవ్ చేసుకోవాలి. First of all screw driver తీసుకొని విప్పేసుకుంటే అయిపోతుంది. రైట్, ఈ దీని నుంచి ఇది బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం దీంతో సంబంధం లేదు, ఈ బోర్డు ఒకటే మనకు సంబంధం. ఇప్పుడు మనం దీంట్లో Subwoofer ic కాలిపోయింది. ఇది నంబర్ వచ్చేసి Subwoofer ic వచ్చేసి నంబర్ వచ్చేసి ట్వంటీ థర్టీ ఐసీ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ట్వంటీ థర్టీ ఐసీలే, కొన్ని మాత్రం ట్వంటీ ఫిఫ్టీ ఐసీలే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చిన్న ఫోర్ పాయింట్ వన్ కాబట్టి నీకు ట్వంటీ థర్టీ ఐసీలు ఇస్తారు ఈ Intex home థియేటర్లో. ఓకేనా? ఇప్పుడు ఐసీని మనం రిమూవ్ చేద్దాం. ఐసుకున్నట్టు ఇప్పేసాము. తర్వాత ఈ వెనకాల ఈ ఐదు పాయింట్స్కి మనము సాల్డరింగ్ లెడ్ అనేది తీసేయాలి ఈ ఐదు పాయింట్స్కి. ఇప్పుడు మనం ఐరన్ తీసుకుందాం.
మెకానిక్ షాప్లలో సీల్డ్ వేర్ అంటే ఇస్తారు ఎవరైనా కూడా. తీసుకొని దీనికి ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది. కొన్ని బటన్స్ ఉంటాయి, లెడ్ని తీసే బటన్స్ కూడా ఉంటాయి. కాకపోతే మనం అది అవసరం లేదు కాబట్టి దీంతో అయితే క్లారిటీగా వస్తుందని చెప్పి నేను దీన్ని వాడుతున్నా. ఇది ఎట్లా అంటే దీని అట్లా దాన్ని టచ్ చేసినామనే ఆ లెడ్ అనేది దానికి అతకపోతుంది అనమాట. దానికి అతకపోయి మనకి ఐసీ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది అనమాట. దానివల్ల మనకి ట్రాక్లు కూడా కింద లేచిపోవు అనమాట. కొన్ని మనం ఏం చేస్తామంటే ట్రాకులు లేయే అవకాశం ఉంటుంది, మనకి సీల్ పడదంటే ట్రాక్ లేచిపోవు. రైట్, ఐసీ అయిపోయింది. చూసారా మీరు, ఇది కాలిపోయింది మొత్తం ఐసీ, తునా తునకలు అయిపోయింది ఐసీ. కనిపిస్తుందా? ఇది దీనికి వచ్చే ఐసీ వచ్చేసి ట్వంటీ థర్టీ ఐసీ మనం వేయాలి ఇప్పుడు. ఇది మనం వేసే ఐసీ ట్వంటీ థర్టీ ఐసీ. ఈ ఐసీని మనం దానికి వేసుకోవాలి సమానంగా. ఇక్కడ రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ యాక్చువల్ హీట్ సింక్ పేస్ట్ వేస్తాము, కాకపోతే హీట్ సింక్ పేస్ట్ దీనికి బలంగా ఉంది కాబట్టి మనం వేయట్లేదు. యాజ్ టీగా మనం ఎలాగైతే తీసామో అలాగే వేసేసి స్క్రూ ఫిట్ చేసుకోవాలి.
ఓకే, స్క్రూ ఫిట్టింగ్ చేసుకోవడం అయిపోయింది.
లూజ్ కాకుండా టైట్ ఫిట్ చేసుకోవాలి. లూజ్ ఫిట్ చేసుకుంటే మళ్ళీ బేస్ పెట్టినప్పుడు అది అయ్యే అవకాశం ఉంటుంది. రైట్, ఐసీ ఫిట్ చేసుకోవడం అయిపోయింది. ఐసీ ఫిట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ ఐదు పాయింట్లకు పేస్ట్ పూసుకోవాలి. తర్వాత లెడ్డు అండ్ ఐరన్ తీసుకొని ఈ యొక్క పాయింట్స్కు సాల్వింగ్ చేయాలి.
ఈ విధంగా చక్కగా ఒక పాయింట్కి ఒక పాయింట్ కలవకుండా సాల్డరింగ్ చేసుకోవాలి. ఒకవేళ కలిస్తే మళ్ళీ ic కలిపే అవకాశం ఉంటుంది కాబట్టి పాయింట్కు పాయింట్కు సాల్డరింగ్ కలవకూడదు అనమాట. ఓకేనా? అట్లా కలిసింది అనుకో ic మళ్ళీ కలిపే అవకాశం ఉంటుంది. తర్వాత చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని ఈ పాయింట్ల మధ్యలో ఇట్లా గీకాల. ఇట్లా గీకితే ఏమైతే మనం సాల్డరింగ్ చేసినప్పుడు ఏదైనా అతుకపోయింటే కూడా అది విరిపోద్ది అనమాట. ఇట్లా గీకిన తర్వాత చిన్న బ్రష్ తీసుకొని ఇట్లా క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకుందాం. ic చేసినాక బర్బర్ అంటుందనే చెక్ చేసుకోవాలి కాబట్టి ఇది ప్లగ్ కరెంట్లో పెట్టి చెక్ చేసుకోవాలి. రైట్, వస్తుంది మీకు గమనించండి. వినిపిస్తుందా సౌండ్ మీకు? పెట్టినామనే వచ్చేసింది బ్లూటూత్. ఇంకా బర్బర్ అన్న సౌండ్ మీకు చూపిస్తా చూడండి ఒకసారి. చిన్నగా వస్తుంది. మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉంటే మీకు అర్థమవుతుంది. కనిపిస్తుందా? చెయ్యి ఇట్లా పెట్టిన బర్ బర్ అన్న సౌండ్ వస్తుంది. ఇట్లా వచ్చిందంటే ic బాగుందని అర్థం, ఇట్లా రాకపోతే ic బాగాలని అర్థం. ఓకేనా? ఈ విధంగా మనము ఊఫర్ ic పోతే మార్చుకోవాలి. తర్వాత దీన్ని ఫిట్ చేసుకుందాం. ఇప్పుడు ఊఫర్ ఐసీ వేయడం అయిపోయింది, ఫిట్ చేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో సపోజ్ ఈ బయట నాలుగు స్పీకర్లు ఉంటాయి కదా, ఈ నాలుగు స్పీకర్లు పోతే కూడా సేమ్ ఈ విధంగానే వేసుకోవాలి. అవి పోతే కూడా మీకు ఒకసారి వేసి చూపిస్తాను. అది ఆ వీడియో సపరేట్ చేసి చూపిస్తాను. తర్వాత ట్రాన్స్ఫార్మర్ పోతే ఏ విధంగా వేసుకోవాలి, తర్వాత ఊఫర్ పోతే ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసుకుందాం.
నట్లు పెట్టి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఆరు నట్లు ఉంటే ఆరు నట్లు వేయాలి, లేకపోతే ఏమైందంటే బర్బర్ సౌండ్ అనేది ఎక్కువ.
రైట్, దీని ఫిట్టింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి, ఆన్లో ఉందో ఆఫ్లో ఉందో అనే విషయాన్ని. మీకు మోడ్ వచ్చేసి ఇప్పుడు మీకు సౌండ్ వినిపిస్తుంది ఊఫర్ సౌండ్.
Subwoofer రాకపోతే ఈ Intex home థియేటర్లో కానీ ఏ హోమ్ థియేటర్లో కానీ, ఈ హోమ్ థియేటర్ అని కాదు, ఇంటెక్స్ అనే కాదు, ఏ హోమ్ థియేటర్లో అయినా కూడా Subwoofer సంబంధించిన ic పోతే ic అలాగ మార్చుకోవాలి. కొన్నిట్లకి ట్వంటీ థర్టీ ic వస్తుంది, కొన్ని ట్వంటీ ఫిఫ్టీ ic వస్తుంది, కొన్ని ట్రాన్సిస్టర్ వస్తుంది. ఏ దానికైనా ఆ విధంగా తీసేసుకొని దాని సేమ్ నంబర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో ముగించబడుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఒకవేళ నా వీడియోస్ అట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.
Yeah.